న్యూస్ చూస్తున్నాం. మావోయిస్ట్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. పార్టీ అగ్రనేత గెరిల్లా దాడుల మాస్టర్ మైండ్ బర్సెదేవా పోలీసుల అదుపులోకి వచ్చినట్లు తెలుస్తోంది. దేవాతో పాటు మరో పంతొమ్మిది మంది మావోయిస్టులను తెలంగాణ పోలీసులు రెండు రోజుల క్రితమే అరెస్ట్ చేసినట్లు సమాచారం. హిడ్మాకు అత్యంత సన్నిహితుడైన దేవాను రేపు మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. గత కొంతకాలంగా దేవా తెలంగాణ పోలీసులతో టచ్ లో ఉన్నాడని ఛత్తీస్గఢ్ పోలీసులు పేర్కొనడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నక్సలైట్స్ లొంగుబాటుపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి.
Good afternoon Sreeja. ఇక మావోయిస్ట్ పార్టీకి అయితే ఇక భారీగా నష్టం జరిగిందని చెప్పొచ్చు. ఇక ప్రస్తుతం అయితే బర్సే దేవాతో పాటు పంతొమ్మిది మంది మావోయిస్టులను అరెస్ట్ చేసినటువంటి తెలంగాణ పోలీసులంతా కూడా ప్రస్తుతం ఛత్తీస్గఢ్ పోలీసులతో సమన్వయం చేసుకుంటూ గెరిల్లా దాడుల మాస్టర్ మైండ్ ని తిప్పికొట్టే యత్నంతో అయితే ముందుకు సాగుతున్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలందరినీ కూడా ఇప్పటికే నిఘా ఉంచిన నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేత బర్సే దేవాపై కూడా దృష్టి సారించి వారితో పాటు పంతొమ్మిది మంది మావోయిస్టులను అరెస్ట్ చేసినటువంటి ఆ ఛత్తీస్గఢ్ పోలీసుల బృందం, అదేవిధంగా తెలంగాణ పోలీసుల బృందం సంయుక్తంగా ఈ కార్యాచరణకైతే ముందుకు సాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం గెరిల్లా దాడులకు సంబంధించినటువంటి ఆ రాబోయే వ్యూహాలను కూడా పసిగడుతూ ముందుకు సాగుతూ ఇక ఆ రాష్ట్రానికి సంబంధించి బార్డర్ లో ఉన్నటువంటి బస్తర్ ప్రాంతం నుంచి కొంత కొంతమంది ఇప్పటికే తెలంగాణ ప్రాంతానికి తరలి వస్తున్నట్టుగా కూడా గుర్తించినటువంటి తెలంగాణ పోలీసులంతా కూడా ప్రస్తుతం బర్సే దేవాతో పాటు మరికొంతమందిని అరెస్ట్ చేసేందుకు వైపు రంగం సిద్ధం చేసుకొని ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే తీవ్ర ఉద్రిక్తతల నడుమ గత వారం రోజుల క్రితం జరిగినటువంటి ఎన్కౌంటర్ కు దీనికి ఏదైనా సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కేంద్ర నిఘా బృందం సూచనలు, ఇంటెలిజెన్స్ హెచ్చరికల నేపథ్యంలోనే తెలంగాణ పోలీసు అయితే అలర్ట్ కావడమే కాకుండా ఇడ్మాకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా సేకరించే పనులు అయితే తెలంగాణ పోలీసులు ఉన్నారు. మరొక వైపు రెండు రాష్ట్రాల బార్డర్లో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇక పోలీసుల అదుపులో ప్రస్తుతం అగ్రనేత బర్సేదేవా ఉన్నట్టుగా కూడా వస్తున్న సమాచారంతో అయితే కొంత హై అలర్ట్ అయితే ప్రకటించారని చెప్పొచ్చు Sreeja.
Right, thank you for the update Venkatareddy.